ఏంటిది? ఈ బొమ్మ ఎవరేశారు?
నేనే. బాగుందా?
చించాన్ బొమ్మ వేసావా? ఏ సేమ్ అలాగే ఉంది అమ్ములు.
నేనేసాను, చూడలేదు, స్కూల్లో వేసాను. స్కూల్కి స్కూల్లో టీచర్ తెలియకుండా వేసాను.
నువ్వేది? నువ్వు చించాన్ బొమ్మ వేసావా?
చీరో లేడీడు.
షీరో ఏది?
షీరో షీరో ఏంటి అంత కోపంగా ఉంది?
ఆ బ్యాగ్లో బొమ్మ కూడా వేసావా?
ఆ బ్యాగ్లో ఏంటమ్మా బొమ్మ?
బ్యాగ్ మీద బొమ్మ.
ఆహా, బ్యాగ్ మీద బొమ్మ వేసావా?
షీరో ఏంటమ్మా తోకలన్నీ పైకి వెళ్ళిపోయింది.
షీరో వేసావా?
కాలేంటమ్మా
బాగా వేసావు.
వెనకాల చీర.
అదెవరు, నువ్వా?
నా బొమ్మ వేసుకుందామని ఎవరో బొమ్మ వేసేసారు.
అమ్మాయి ఏం చేస్తా? ఇదిగో పెసరపప్పు చారు కాసాను, దాంట్లోకి తాలింపులు వేసాను. ఇదిగో టమాటాలు, నూనె వేసాను, ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను, ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు వేయలేదు ఇంకా, ఎండుమిరపకాయలు వేయాలి ఇంకా. వెల్లుల్లిపాయలు వేసాను, శనగపప్పు వేసాను, ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, కరివేపాకు వేసాను. ఇవన్నీ వేసి చేసుకుంటేనే చారు బాగుంటుంది.
ఎండు మెట్టలని నానబెట్టావమ్మా?
నానబెట్టేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసాను. కడిగేసి దాని మీద చిన్నగా పులుసు ఉంటుంది కదా, ఆ పులుసు పోవాలని ఎక్కువసేపు ఒక పావు గంట సేపు నానబెట్టుకున్నాను. బాగా నానిపోయిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని 2-3 సార్లు వాటికి ఇప్పుడు జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఏంటి ధనియాల పొడి, ఇవన్నీ కలిపేసి ఉప్పు, కారము, పసుపు అన్నీ కలిపేసి మనం మామూలుగా పచ్చి చేపలని ఎలాగ ఫ్రై చేసుకుంటాం, పచ్చి చేపలని ఎలా ఫ్రై చేసుకుంటాం అలా ఫ్రై చేస్తాను. చూడండి ఎంత బాగుంటుందో. ఆల్రెడీ మొన్న సారి చేశాను కదా, ఎలా ఉంది?
అమ్మో ఎంత బాగుందో.
అలాగే ఇప్పుడు అలాగే చేస్తాను ఇప్పుడు కూడా. అప్పుడైతే మామూలుగా చేస్తాను, ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను కాబట్టి ఇప్పుడు చేయాలి కదా, ఇంకా బాగా చేస్తాను అప్పుడు మీద.
మరి ఇప్పుడు ఇలా అందరూ చూడాలి కదా, వీళ్ళందరూ చూసి ఇలా కూడా చేసుకోవచ్చా అని కొంతమందికి తెలిసిన వాళ్ళు అయితే పర్వాలేదు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు కదా, మామూలుగా వేపేసుకుంటారు. అలా కాకుండా ఇదిగో ఎలా చేశాను అనుకో ఎండు మెత్తల్లో, అప్పుడు బాగా తృప్తిగా చేసుకుని తింటారు. అది ముందు పప్పుచారు మామూలుగా పెసరపప్పుచారు కాసేసాను. ఇందాక మీకు స్నానాలు చేయించినప్పుడు పెసరపప్పుచారు పొయ్యి మీద పెట్టేసుకున్నాను. పెసరపప్పు ఉత్తి పప్పుచారు పప్పు కడిగేసుకుని, పెసరపప్పు కడిగేసుకుని అందులో నీళ్ళు వేసి కొంచెం ఉప్పు వేసి ఉడికిపోయింది కదా. అది ఉడికిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు ఏమీ వేయలేదు అందరూ, అసలు ఏమి వేయకుండా ఇప్పుడు ఇందులో వేస్తామన్నమాట. ఏపేస్తాను ఇలాగా.
అన్నం కూడా వండేసావా?
అన్నం వండేసాను. వేగిపోయాక, బాగా వేగిపోయాక అప్పుడు ఈ తాలింపు అందులో వేసేస్తాను, ఆ పప్పుచారులో వేసేస్తాను, బాగుంటుంది. ఒక 5 నిమిషాల పాటు మరగబెట్టేసుకుంటే శుభ్రంగా ఈ ఫ్లేవర్ అంతా దానికి పడుతుంది అన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఈ తాలింపు అయిపోయింది. ఇంకో చాలా చాలా మట్టుకి మగ్గిపోయినాయి బాగానే. ఈ పప్పుచారులో వేసేసుకుంటాను. ఇంకా అప్పుడు చారు కాసేసినట్టే. అప్పుడు అన్నం పెట్టేస్తాను మీకు, సరేనా?
సరే.
ఇదిగో
ఆ చేపలు ఆ గిన్నెలోనే వేపేసుకుంటావా, ఇంకో గిన్నె మార్చుకుంటావా?
ఈ గిన్నెలోనే వేసేస్తాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఎక్కువ మోతాదులో ఆయిల్ వేసాను ఇందులో. ఇంకో చూసావా, ఆయిల్ ఎక్కువ వేసాను కదా, అందుకని ఇంకా నేను వేరే గిన్నె అయితే ఏమీ పెట్టను, ఇందులోనే వేసేస్తాను. మళ్ళీ ఎక్కువ అంట్లు అయిపోతాయి, ఎందుకంట ఇలాగ వేసేసుకుని చేస్తే సరిపోద్ది. మొత్తం ఇందులో అన్నీ తీసేసాను కదా, ఇందులో ఉంటే కాస్త కోస్త జీలకర్ర ఉంటుంది అంతే, అంతకుమించి ఇంకేం ఉండదు. జీలకర్ర ఉన్న ఫ్లేవర్ బాగుంటుంది కదా, ఏం పర్వాలేదు. ఇంకా కొంచెం అంటే కొంచెం జీలకర్ర ఉంది, అవి కూడా తీసేసాను. చారు కాగిపోయిందిలే. ఇప్పుడు నేను ఆ చేపలకి ఎలాగా, ఇదిగో చేపలకి ఇది పెడతాను కదా, ఇదిగో ఆల్రెడీ ఈ ఆయిల్ కాలుతుంది కాబట్టి ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసాను. ఇంకా అదిలాగే అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాను. ఎక్కువసేపు ఏమీ ఉండక్కర్లేదు, ఇది వేసేసుకోవచ్చు వెంటనే, కానీ బాగుంటుంది. చాలు, తీసేసే. ఇంకా అన్నీ కలిపేసాను కాబట్టి బాగా కలిపేసుకున్నాను. కలిపేసుకుని ఇందులో వేసేస్తాను. ఇంకా నూనె కూడా వేయక్కర్లేదు, ఆల్రెడీ నూనె ఉంది కాబట్టి అందులోనే నూనె వేయక్కర్లేదు. ఇదిగో ఇందులో వేసేసుకుంటున్నాను.
నూనె ఇంకా వేస్తావా?
వేయక్కర్లేదు, ఇంకా నూనె అయితే వేయక్కర్లేదు, సరిపోద్ది. ఆ గరిటె లాగి, అందులో ఒక గరిటె ఉంది, ఆ గరిటెతో తీసేస్తాను. అక్కడ ఉందా పక్కన? వద్దులే వద్దు, ఇదిగో ఇక్కడ ఉంది కదా, తీసేస్తాను. చిన్న స్పూన్ సరిపోద్ది, అక్కడ అలా పెట్టే. ఇదిగో అలాగే వేపేసుకుంటే సరిపోద్ది. కొంచెం టమాటా పచ్చడి ఉంది కదా, టమాటా పచ్చడి, పప్పుచారు, ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి అనే కాదు, ఏ పచ్చడి అయినా సరే ఇలా పప్పుచారు కాసుకున్నప్పుడు ఇలా మెత్తళ్ళు ఏమైనా ఉంటే అవి వేపేసుకుంటే ఇలాగా మసాలా వేసుకుని వేపుకుంటే బాగుంటుంది అన్నమాట. అచ్చం పచ్చి చేపలు ఎలాగా చేపలు ఫ్రై చేసుకుంటారు కొంతమంది, చింతపండు చారు కాసుకుని చేపలు ఫ్రై చేసుకుని వేసుకుని తింటారు. అలా అయ్యే కాకుండా ఒకవేళ అవి లేనప్పుడు ఇలా కూడా ఉపయోగించుకుని చేసుకుంటే బాగుంటుంది.
ఎండు చేపల్లో మసాలా వేస్తే బాగా వాసన వస్తుందమ్మా.
బాగా వస్తుందా? చెప్తున్నానా, బాగుంటుంది. దాని ఫ్లేవర్ చూసావా ఎలా వస్తుందో, వాసన చూసావా ఎంత బాగుందో, అలాగే ఉంటుంది. మనం వండుకునే విధానాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. ఏమైంది దీనికి, వెలుగుతలేదు? అయ్యో గ్యాస్ అయిపోయింది. ఫోన్లో అయితే గ్యాస్ అయిపోయింది కాబట్టి. ఈ గ్యాస్ ఏంటి ఇలాగ ఊడపీకేసి ఉందా? ఏమన్నా వాడేశారంటావా? ఫుల్ బండేనా ఇది? ఫుల్ బండే కదా, అయినా ఇలా ఉందేంటి? మొన్నే తీసుకొచ్చాడు అతను. ఇదిగో మూత కూడా లూజుగానే ఉంది. సరే ఏమో ఏమైందో మనకేం తెలుసు, కానీ నేను మొన్న కనుమక్కి పెట్టాను అనమాట గ్యాస్. కనుమ రోజున పెడితే ఎన్ని రోజులు వచ్చినట్టు? మొన్న జనవరి కదా, జనవరి, ఫిబ్రవరి, మార్చి, 2 నెలలు కూడా వచ్చిందా? 2 నెలలు వచ్చినట్టుంది. ఇలా పట్టుకో ఒకసారి, ఇలా పట్టుకో. సరిగ్గా ఫిట్ చేసానా? సరిగ్గా నొక్కపోతే మళ్ళీ గ్యాస్ బయటకు వచ్చేస్తుంది. ఓకే సరే, స్టవ్ వెలుగుతుంది అని చూద్దాం ఇప్పుడు. గ్యాస్, అయ్యో గ్యాస్ ఆన్ చేసాను, అది తీసుకురా గ్యాస్ వెలిగించుకోవడానికి.
ఉప్పుచారు మొత్తం పొంగిపోయింది. ఓకే, గ్యాస్ వెలుగుతుంది. సరే, ఇలాగా గ్యాస్ బుక్ చేసుకోకపోతే తొందరగా వెంటనే అయిపోయింది అనుకో, ఎప్పుడు అర్ధాంతరంగా అవుతుందో తెలియదు కదా.
ఇబ్బంది.
అది అయిపోయినప్పుడు మళ్ళీ మనం ఇబ్బంది పడిపోవాలి. అందుకనే ముందే గ్యాస్ బుక్ చేయించాను మొన్నే మీ డాడీతో. సరే, మనం కూరలోకి వెళ్ళిపోదాం. సారీ, కూర కాదు, వేపిడి.
గ్యాస్ అయిపోయింది కదా, గ్యాస్ బండి లేకపోతే అంటాను మనకి.
అందుకే గ్యాస్ ఇంకొకటి ఉంది కదా, స్పేర్ బండి పెట్టుకుంటే ఎప్పుడైనా గుమ్మలు మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా అయిపోయిందనుకో, మళ్ళీ నేను చాలా ఇబ్బంది పడాలి. అందుకని ముందుగానే మనం బుక్ చేయించాను అనమాట గ్యాస్. సరే అయితే ఇంకా
మొన్న కూడా అంతే, అలాగే అయిపోయింది.
సరే నడు.
అమ్మ, ఏంటి దాంట్లో వేస్తున్నావు? ఏంటి అందులో వేస్తున్నావు?
ఇందులోనా? ఇందులో ఏమేస్తున్నానంటే కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేస్తే పచ్చి చేపల్లో ఎలాగా మనం ఫ్రై చేసుకున్నప్పుడు కరివేపాకు వేస్తామో అలాగే ఇలా కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. అందుకే కరివేపాకు వేస్తాను. అవసరమైతే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మనకి ఇప్పుడు కొత్తిమీర లేదు కదా, అయిపోయింది కదా, అందుకోసమని ఇలా వేస్తున్నాను అనమాట. అయిపోయింది. ఇంకా వేడికి కరివేపాకు కూడా మగ్గిపోద్ది, సరిపోద్ది. ఉడికిపోయినట్టే. 2 నిమిషాలు ఆగి కట్టేస్తాను.
అమ్మది ఇప్పుడు దాకా ఏముండవు, నాకు ఒకసారి చెప్పవా?
చెప్తాను, వేస్తున్నాను కదా. దా ఇలా ఆ ప్లేట్ ఇలా పెట్టు. అది కూడా ఇలా తీసుకో, ఆ ప్లేట్ కొట్టించి. చాలా నీకు చాలా పట్టు. రా దా దా. డాడీకి కూడా పెట్టు, ఆ ప్లేట్ ఇలా పెట్టు.
సరే దా చారు వేసా. పెసరపప్పు చారు ఒకసారి ఫోన్.
పూర్వం గజరాజు.
ఆ?
పూర్వం గజరాజు బాబు అంటాను.
ఇలా ప్లేట్ పెట్టు. ఇదేంటి ఇప్పుడు? పెసరపప్పు చారు, మెత్తళ్ళ ఫ్రై.
బాగుందండి కూర.
మీరు కూడా ట్రై చేసుకోండి.
మీరు కూడా ట్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. సూపర్.